ఈ మధ్య వైరల్ ఫీవర్స్ చాలా కామన్ అయిపోయాయి. ప్రత్యేకంగా స్కూల్కి వెళ్ళే పిల్లల్లో తరచూ వైరల్ ఫీవర్స్, కోల్డ్, కాఫ్ వస్తుంటాయి. దీనికి హోమియోపతిలో మెడిసిన్స్ ఏమైనా ఉంటాయా? డాక్టర్ గారి మాటల్లోనే వినేద్దాం.
ఈ రాబోయే వైరస్ వాళ్ళకి అటాక్ చేయకుండా దీంట్లో ప్రివెన్షన్ మెడిసిన్ లాస్ట్ టైం మీ దగ్గర నేను కరోనాకు ముందు తీసుకున్నా, దానివల్ల నేను చాలా మటుకు సేవ్ అయ్యా చెప్పాలంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా ఫ్యామిలీ మొత్తం ఎటువంటి దాంట్లో పడకుండా, ఫస్ట్ దీంట్లో పడకుండా ఐదు సెకండ్ దాంట్లోకి పడ్డా వెంటనే మనం బయటకు పడగలిగాం.
హ్మ్. యెస్ సార్. అవును. ఆల్రెడీ మేము మా దగ్గర ఉన్నప్పుడు ఒక పర్సన్ ఒక త్రీ మంత్స్ తీసుకుంటే వాళ్ళకి ఆల్ పర్పస్ అని ఒక మెడిసిన్ సెలెక్ట్ చేస్తామండి.
ఇందాక చెప్పిన ట్వెల్వ్ది.
వాళ్ళకు ఆ, వాళ్ళకి అదే మహా ఆల్ పర్పస్ అని ఆ పర్సన్కు ఏ ప్రాబ్లం వచ్చినా ఆ మెడిసిన్ వేయొచ్చు అనమాట.
యూట్యూబ్ ప్రేక్షకులకు వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం. శ్రీ విద్యాం జగదాం ధాత్రీం స్వర్గస్థితిలయేశ్వరీం నమామి లలితా నిత్యం మహాత్రిపురసుందరీం చతుర్భుజే చంద్రకళావతాంసే కుచున్నతే కుంకుమారాగచూర్ణే పుండ్రక్షుపాశాంబుషపుష్పబాణాం హస్తే నమస్తే జగదేకమాతః జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. అందరికీ కూడా నమస్కారం. మరి రెండు వేల ఇరవై ఆరు జనవరి మాసంలో మేషాది మీన పర్యంతం ద్వాదశ రాశుల వారికి జనవరి మాసంలో ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ఏ దేవతార్చన చేస్తే బాగుగా ఉంటుంది, మరి వీటికి పరిహార మార్గాలు ఏమిటి, గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేటువంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. మేషరాశి వారి గురించి మొదటిగా తెలుసుకుందాం. మేషరాశి వారు ఏ నక్షత్రాల వారు అవుతున్నారంటే అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, కృత్తికా నక్షత్రం మొదటి పాదం వారు కలిసి మేషరాశి వారు అవుతున్నారు. ఇక వీరి యొక్క జాతక లక్షణాదులు కనుక గమనించినట్లయితే వీరు కార్యశూరులుగా ఉంటారు. అలాగే అందరికీ మంచి చేయాలనేటువంటి స్వభావం కలిగినటువంటి వ్యక్తులుగా ఉంటారు. గొప్ప గొప్ప పేరున్న వ్యక్తులతో పరిచయాలనేటువంటివి చాలా బావుగా ఉంటాయి. అలాగే క్రీడారంగమునందు ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. పనిపైన నిబద్ధత అనేటువంటిది కలిగి ఉంటారు. అలాగే మనస్సు చపలచిత్తంగా ఉంటుంది. ఎర్రని వర్తులాకారమైనటువంటి నేత్రములు కలిగినటువంటి వారు. అలాగే శీఘ్రమైనటువంటి కోపం కలిగినటువంటి వారు, ఒక్కొక్కసారి జాలి మనస్వభావం కలిగినటువంటి వ్యక్తులుగా ఈ మేషరాశి వారిని చెప్పుకోవచ్చును. ఇక వీరికి మరి ఈ జనవరి మాసంలో ఏ విధంగా ఉండబోతుంది అని కనుక చూసుకున్నట్లయితే ముఖ్యంగా చేసేటువంటి కార్యాచరణ కార్యక్రమాలలో అంటే కొత్త పనులు ప్రారంభించాలని చెప్పి ఏది ప్రారంభం చేసినట్లయితే మాసం మొదటి భాగంలో కాస్త ఇబ్బందికర వాతావరణం ఉంటుంది. పనులలో జాప్యము అనేటువంటిది కలగడము, తదుపరి కార్యం అనేటువంటి చక్కగా చేయడానికి అవకాశాలు అనేటువంటివి ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఇక భూ రియల్ ఎస్టేటు, భూమి సంబంధిత కార్యక్రమాలు చేసేటువంటి వారు కానివ్వండి, అలాగే మెడికల్ ఆధారిత ఫార్మాస్యూటికల్స్ కంపెనీస్ కానివ్వండి, అలాగే పాడి పరిశ్రమకు సంబంధించినటువంటి కార్యకలాపాలు చేసేటువంటి వారు, ఔషధ క్రయ విక్రయ ఫర్టిలైజర్స్ సంబంధిత వ్యాపార సంస్థలు కానివ్వండి కనుక చూసుకున్నట్లయితే వీరికి కాస్త మందగతిగా ఉంది ఈ మాసంలో అని చెప్పి చెప్పుకోవచ్చు. అలాగే ఎవరైతే ముఖ్యంగా ఈ మేషరాశి వారు జనవరి మాసంలో ధనపూర్వకంగా మరి బాకీ ఇవ్వడం కానీ, బాకీ తీసుకోవడం కానీ, అప్పు తీసుకోవడం కానీ, మరి బాకీలు చెల్లించడం విషయంలో కానివ్వండి, అంటే ఆర్థికపరమైనటువంటి విషయాలలో చాలా జాగ్రత్తతో వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పుకోవచ్చు. అలాగే ఆర్థిక పరంగా ఖర్చులు అనేటువంటివి పెరిగిపోవడానికి ఆస్కారాలు ఉంటాయి. కాబట్టి ఆచితూచి మరి ధన సముపార్జన విషయంలో కానీ, అలాగే ధనాన్ని ఖర్చు చేయడంలో కానీ చాలా జాగ్రత్తతో ఉండాల్సినటువంటి అవసరం ఉందని చెప్పుకోవచ్చు. అలాగే ఇక పుత్ర పుత్రికాదులతో కొన్ని సమస్యలు రావడానికి అవకాశాలు అనేటువంటివి ఉన్నాయి. అలాగే ముఖ్యంగా అనారోగ్య సమస్యలు తలెత్తడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి వీటి పూర్వకంగా మరి ఏదైనా వ్యాధి సంభవించినట్లయితే త్వరగా వైద్యుని సంప్రదించి తగిన చికిత్స తీసుకోవడం ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పుకోవచ్చును. అలాగే ఇక కొత్తగా ఉద్యోగ ప్రయత్నాదులు చేసేటువంటి వారికి కాస్త నిరాశ నిస్పృహలే చోటు చేసుకుంటాయని చెప్పి చెప్పుకోవచ్చును. కొత్త వ్యాపారాదులు చేయడానికి ఈ మాసం అంతగా ఏది బావుగా ఉండదు అని చెప్పి చెప్పుకోవచ్చును. అలాగే ముఖ్యంగా గనక గమనించినట్లయితే శిశువులు, వృద్ధులు ఏమిటి వీరికి అనారోగ్య సమస్యలు తలెత్తేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తగు జాగ్రత్తతో వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పుకోవచ్చు. ఇక భార్యాభర్తాదుల విషయానికి కనుక వచ్చినట్లయితే మరి దోబుచ్చులాడుకోవడం, అలాగే మధ్యవర్తి పూర్వకంగా ముఖ్యంగా ఏమిటి గొడవలకు దారితీసేటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పుకోవచ్చును. అలాగే సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి మరి ముఖ్యంగా కనుక చూసుకున్నట్లయితే సంతానలేమి సమస్యలతో కాస్త బాధపడాల్సినటువంటి అవసరమే ఉంటుందని చెప్పి చెప్పుకోవచ్చును. ఇవి ఈ విధంగా జనవరి మాసంలో ఈ విధంగా ఉన్నాయి. అలాగే మరి సినీ సెలబ్రిటీస్ కానివ్వండి, వ్యాపార సంస్థ యజమానులు కానివ్వండి, వ్యవసాయదారులు కానివ్వండి, ఈ జనవరి మాసం అంతా కూడా వీరికి మరి మిశ్రమమైనటువంటి ఫలితాలే ఉన్నాయి అని చెప్పి చెప్పుకోవచ్చు. మిథున్ రాశి వారికి జనవరి రెండు వేల ఇరవై ఆరు మాసంలో ఏ విధంగా ఉండబోతుంది, గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే పరిహారములు ఏమిటి, ఏ దేవతార్చన చేసుకుంటే బావుగా ఉంటుంది అనేటువంటి విషయాలు ఏది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా మిథున రాశి వారు ఏ నక్షత్రాల వారు అవుతున్నారని కనుక చూసుకున్నట్లయితే మృగశిర నక్షత్రము మూడు నాలుగు పాదములు, అలాగే ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పునర్వసు నక్షత్రము ఒకటి రెండు మూడు పాదముల వారు కలిసి మిథున రాశి వారు అవుతున్నారు. వీరి యొక్క జాతక లక్షణాదులు కనుక గమనించినట్లయితే వీరికి ఆదరాభిమానములు ఎక్కువగా కలిగినటువంటి వారు, ప్రేమ ఆప్యాయత అనేటువంటిది ఎక్కువగా కలిగినటువంటి వ్యక్తులు, అలాగే కామశాస్త్రము నుండి ప్రీతి మక్కువ ఎక్కువగా కలిగినటువంటి వారు, మంచి వ్యాపార దక్షత నైపుణ్యం కలిగినటువంటి వారు, అలాగే కళలయందు ఆసక్తి అనేటువంటిది కలిగినటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చును. అలాగే హాస్యప్రియులు, చిరుమందహాసం కలిగినటువంటి వ్యక్తులు, చక్కగా ఎప్పుడూ చిరుమందహాసంతో ముఖ కవలికలు కలిగినటువంటి వ్యక్తులుగా వీరిని చెప్పుకోవచ్చును. దీర్ఘమైనటువంటి నాసికము, అలాగే మంచి సుందరమైనటువంటి దేహము, సౌందర్యవంతులుగా చెప్పుకోవచ్చును. అలాగే మరి తల్లిదండ్రులను, గురువులను, ఆచార్యులను విశేషంగా పూజించేటువంటి వారు, గౌరవించేటువంటి వారు, మాట మర్యాద, ముఖ కవలికలు కానివ్వండి, ఇవన్నీ కూడా బావుగా మంచి లక్షణాలు కలిగినటువంటి వ్యక్తులుగా ఈ మిథున రాశి వారిని చెప్పుకోవచ్చు. ఈ మిథున రాశి వారికి గనక చూసుకున్నట్లయితే ముఖ్యంగా నిరుద్యోగంతో బాధపడుతున్నటువంటి యువతి యువకులు ఎవరైతే ఉన్నారో కార్యాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. ఉద్యోగ ప్రయత్నాదులు చక్కగా తప్పకుండా సఫలీకృతం కావడానికి ఈ మాసం చాలా ఉపకరిస్తుంది అని చెప్పుకోవచ్చును. అలాగే కోర్టు వ్యవహారాదులలో ఉన్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి జాప్యంతో కూడుకున్నటువంటి అయినప్పటికీ కూడా, ఆలస్యమైనప్పటికీ కూడా విశేషంగా ఆ కోర్టు తీర్పులలో కానివ్వండి, మనకు రావాల్సినటువంటి ఆస్తిపాస్తుల విషయాలలో కానివ్వండి, ధనపరమైనటువంటి విషయాలలో కానీ దిగ్విజయము మాసాంతం వరకు తప్పకుండా ఫలిస్తుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. అలాగే ఇక వృత్తి పరంగా సమస్యలతో ఎదుర్కొన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే ప్రమోషన్స్ విషయంలో కానివ్వండి, మరి అలాగే ప్రభుత్వ ఉన్నత ఉద్యోగంలో ఉన్నటువంటి వారు వాళ్ళ స్థాన బదిలీ పూర్వకంగా కానివ్వండి, ట్రాన్స్ఫర్ పూర్వకంగా కానీ చేసేటువంటి పనులలో పెండింగ్లో ఉన్నటువంటి పనులు ద్వి దిగ్విజయంగా పూర్తి చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇక finance ఆధారిత సంబంధిత వ్యవహారాలలో ఉన్నటువంటి వారు కానివ్వండి, భూమి క్రయ విక్రయానికి సంబంధించినటువంటి విషయాలలో కానివ్వండి, చాలా యోగకారకంగా ఉంటుంది. అద్భుతమైనటువంటి ఫలితాలను చూస్తారు. కానీ ఏమిటి అనంటే ముఖ్యంగా భాగస్వాములతో చేసేటువంటి వ్యాపారంలో తగు జాగ్రత్తతో వ్యవహరించాల్సినటువంటి అవసరాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి చెప్పుకోవచ్చును. అలాగే ముఖ్యంగా పాడి పరిశ్రమలకు సంబంధించి కానీ, మరి ముఖ్యంగా మరి ఔషధ క్రయ విక్రయాలకు సంబంధించినటువంటి కార్యక్రమ వ్యాపార సంస్థలు నిర్వహించేటువంటి వారు కానీ భాగస్వాములతో గొడవలకు దారి తీసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి, అప్రమత్తంగా ఉండండి. ఇది ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పుకోవచ్చు. అలాగే ఇక గృహంలో అశాంతికర వాతావరణాలు, మనస్సు చపలచిత్తంగా ఉండడము, కార్యం చేయాలంటే మనస్సు అనేటువంటిది ఏకీకృతం కాకపోవడము, అలసట, అలాగే అనారోగ్యపూర్వకంగా సమస్యలు ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి. ఇక వృత్తిపరంగా కనుక చూసుకున్నట్లయితే అన్నీ బాగుగానే ఉంటాయి. కానీ ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో శరీరము సరిగా సహకరించక ఎక్కువగా లీవ్స్ తీసుకోవాల్సినటువంటి పరిస్థితి, దాని పూర్వకంగా ఆర్థికపరమైనటువంటి విషయాలలో మనకు ఏది ఉద్యోగానికి వెళ్ళకపోవడం పూర్వకంగా మరి శాలరీ విషయాలలో కోతలు జరగడము, వీటి పూర్వకంగా కాస్త మానసిక ఒత్తిడి ఇవి జరగడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే మానసికంగా ప్రశాంతంగా ఉండడానికి అలవాటు చేసుకోండి. ముఖ్యంగా ఈ మిథున రాశి వారు బుధగ్రహ ధ్యాన శ్లోకాన్ని ప్రతి నిత్యము కూడా పఠించినట్లయితే చాలా మంచి బుద్ధి వికాసము, అలాగే మంచి మానసికమైనటువంటి ప్రశాంతత కలగడానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి. అలాగే ఇంకా ఏమిటంటే మరి పుత్రపుత్రికాదుల విషయాలలో జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం తల్లిదండ్రులకు ఉంది. విద్యాపరమైనటువంటి మరి సీట్స్ విషయంలో కానివ్వండి, పోటీ పరీక్షలు కానివ్వండి, అలాగే వీరికి కాస్త మానసిక స్థైర్యం అనేటువంటిది కోల్పోవడం ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు వీటి పూర్వకంగా మనస్తాపం చెందడం అనేటువంటి అవకాశాలు మెండుగా గోచరిస్తూ ఉన్నాయి. అలాగే ఇక ముఖ్యంగా భార్యాభర్తల విషయానికి కనుక వచ్చినట్లయితే సంతానపరమైనటువంటి విషయాలలో ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో వారు మంచి శుభవార్త వింటారు. వివాహ సంబంధిత విషయాలు ఒక కొలిక్కి వస్తాయి. అలాగే ఇక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో అనారోగ్య సమస్యలు వచ్చినట్లయితే వెంటనే వైద్యుని సంప్రదించి మంచిది అని చెప్పి చెప్పుకోవచ్చును. రాత్రిపూట ప్రయాణాదుల పూర్వకంగా కొన్ని వాహన ప్రమాదములు జరిగేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి తగు జాగ్రత్త అవసరము. అనవసరమైనటువంటి గొడవలలో తలదూర్చకండి, వాటి పూర్వకంగా ఇక్కట్లు తప్పవు అని చెప్పి ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పుకోవచ్చును. ఇక మిథున రాశి వారు రాశినాథుడైనటువంటి బుధగ్రహ ధ్యాన శ్లోకాన్ని పఠించడం చాలా యోగకారకమైనటువంటిది. వీరు ఉత్తర దిశగా కానీ ఈశాన్యం దిశగా కానీ ఏది కొత్త కార్యక్రమాలు ప్రారంభించేటువంటి ముందు వాళ్ళ యొక్క ఇష్టదేవత ప్రార్థన చేసుకొని ఆ దిశకు ప్రయాణించినట్లయితే కాస్త ఏమిటి మనకు వచ్చే కష్టముల నుండి బయటపడి దైవ అనుగ్రహం వల్ల కార్యములు పూర్తి చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే వీరు శ్రీమన్నారాయణ మూర్తి ఆరాధన చేసుకోవడం ప్రతి బుధవారము యోగకారకమైనటువంటిది చెప్పుకోవచ్చును. అలాగే ప్రతి బుధవారం రోజున శ్రీమన్నారాయణ మూర్తి ఆలయానికి వెళ్ళి అక్కడ దేవాలయంలో చక్కగా ప్రసాద వితరణ చేయడము, పూజలో పాల్గొనడము, దేవాలయ సందర్శనం చేసుకోవడం పూర్వకంగా మీరు ప్రతికూల పరిస్థితుల నుండి బయటపడడానికి అవకాశాలు ఉన్నాయి. వీటితో పాటుగా శ్రీమన్నారాయణ నామజపం చాలా ఉత్తమమైనటువంటి చెప్పుకోవచ్చును. వీటితో పాటుగా మరి ప్రతినిత్యము కూడా ఓం క్లీం కృష్ణాయ నమః అనేటువంటి నామాన్ని ప్రతినిత్యము కూడా ఇరవై ఏడు సార్లు పఠించినట్లయితే యోగకారకమైనటువంటి పరిస్థితులను పొందుతారు.